మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే మకర రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
మకర రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి కాలం నడుస్తున్నది అని చెప్పాలి. ఏడవ స్థానంలో బృహస్పతి యొక్క ఉచ్చస్థితి కనబడుతూ ఉన్నది. లాభంలో అనేక గ్రహాల యొక్క సంచారం, నాలుగు గ్రహాలు పదకొండవ స్థానంలోకి రావడం అనేటటువంటిది ఒక అద్భుత యోగంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహువు, అష్టమంలో ఉన్నటువంటి కేతువు కాస్త ఇబ్బందులు పెడుతున్నప్పటికీ రాహుకేతువులు మిగిలినటువంటి అన్ని గ్రహాలు కూడా యోగిస్తున్నటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అదొక్క మకర రాశి మాత్రమే. కాబట్టి మకర రాశి వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. వాళ్ళు ఏది సంకల్పించినప్పటికీ కూడా అది విజయ పథంలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. గతంలో ఏ ప ఏవైతే పనులు పెండింగ్ ఉండిపోయినాయో అవన్నీ ముందుకొచ్చి పూర్తి చేసే కాలం కనపడుతూ ఉన్నది. అలాగే కుటుంబ సహకారం కనపడుతున్నది, బంధుమిత్రుల సహకారం కనపడుతున్నది, సోదరుల సహకారం కనపడుతున్నది. అలాగే ఎవరెవరైతే ఇంతకుముందు మనల్ని తిట్టారో అటువంటి శత్రువులు అందరూ కూడా కొంత మన కోసం అర్థం చేసుకొని పనిచేసే కాలం ఈ రాశి వారికి కనపడుతూ ఉన్నది. ఇక ఉద్యోగపరంగా మనం చూసినట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగంలో అభివృద్ధి, కొత్తగా ఎవరెవరైతే ఉద్యోగాలు చేయాలో వాళ్ళందరికీ చక్కటి ఇంటర్వ్యూలు జరగడం, ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. కళారంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అభివృద్ధి, చక్కటి సువర్ణ అవకాశాలు, అలాగే లలిత కళల్లో ఉన్నటువంటి వాళ్ళకి మరింత అనుకూలమైన కాలం, ఇవన్నీ కూడా ఈ మకర రాశి వారికి కనపడుతూ ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా మనం గమనిస్తే కూడా అద్భుతమైనటువంటి కాలం. కొద్దిగా మాటని గనక వాళ్ళు నియంత్రించుకోగలిగితే, మాట అదుపులో ఉండగలిగితే ప్రపంచం వశమయ్యే కాలం ఈ రాశి వారికి సూచిస్తున్నది.
గురుగారు, ముఖ్యంగా ఈ మకర రాశి అయిన విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు?
విద్యార్థులకు అద్భుతమైనటువంటి కాలం నడుస్తున్నది. ప్రతి పరీక్షలోనూ ఉత్తీర్ణతను సాధిస్తారు. ద్వితీయార్థం ఈ రాశి వారికి చాలా బాగుంది అని చెప్పాలి. ఆ పదహారు తర్వాత ఇరవై తర్వాత నుంచి ఉన్నటువంటి కాలంలో ఏదైనా పరీక్షలు రాసినా ఉత్తీర్ణత అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు.
అలాగే గురుగారు, వివాహం జరగని వారికి వివాహ యోగం ఉందంటారా ఈ మాసంలో?
వివాహం అద్భుతమైనటువంటి యోగం ఉంది. ఈ రాశి వారికి గురుబలం బాగా ఉన్నది, శని బలం బాగా ఉన్నది. దానివల్ల వారు సంకల్పిస్తే చక్కటి వివాహం జరిగేటటువంటి అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ అవకాశం ఉంది అని అంటున్నారు కదండి అని అనుకోకూడదు. జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలించుకొని మనకి ఆ తర్వాత వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే అద్భుతమైన యోగాలు ఈ రాశి వారికి ఉన్నాయి.
అలాగే గురుగారు, వివాహం జరిగి సంతానం లేక బాధపడే వారికి సంతాన యోగం ఉందంట.
సంతానానికి కూడా అనుకూలమైనటువంటి కాలం. మంగళవార నియమాలు కనుక పాటిస్తే తప్పక సంతాన యోగం కలుగుతుంది.
అలాగే గురుగారు, ఈ సంతానం ఉన్న వారికి పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పిల్లల పట్ల ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం లేదు. వాళ్ళకి అనుకూలమైనటువంటి కాలం నడుస్తున్నది. ఏ పరంగా చూసినప్పటికి కూడాను వీళ్ళకి అనుకూలమైనటువంటి కాలమే, సజావుగా సాగిపోతుంది, అభివృద్ధిగా సాగుతుంది.
అలాగే గురుగారు, ఎవరైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ముఖ్యంగా ఈ మకర రాశి వారికి ఏ బిజినెస్ అనుకూలంగా ఉంటుందంటారు?
మకర రాశి వారికి కూడా చక్కటి హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి బిజినెస్లు బాగుంటాయి. అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్, ఏదైనా ఫుడ్కి సంబంధించిన ఏ బిజినెస్ అయినప్పటికీ కూడా వాళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణం సూచిస్తున్నది.
అలాగే గురుగారు, ఎవరైనా దూర ప్రయాణాలు చేయాలనుకుంటే ఈ మాన ఈ మాసం అంతా అనుకూలమేనా?
చక్కటి అనుకూలం వీళ్ళకి సూచిస్తుంది. వీళ్ళు ప్రయత్నపూర్వకంగా కూడా దూర ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు, వెళతారు, అనేక ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. అలాగే విహార యాత్రలు కూడా చేసి చక్కటి ఆనందాన్ని పొందే కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా నెలాఖరికి జరుగుతాయి అన్నమాట. పదిహేను వరకు కొంత నార్మల్గా గడిచిపోతుంది. పదిహేను దగ్గర నుంచి వీళ్ళు వీళ్ళ యొక్క స్థితిని మార్చుకొని చక్కగా నవంబర్ నెలాఖరికి చక్కటి ప్రయాణాలు, ఇంకా పై నెలలో ఇంకా బాగా అద్భుతమైన ప్రయాణాలు చేస్తారు.
అలాగే గృహయోగం ఉందంటారా గురుగారు? మరి
గృహయోగం కూడా అనుకూలంగా ఉంది. చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి, ఫలిస్తాయి. చక్కగా మీరు ఆ ప్రయత్నాన్ని ప్రారంభం చేయండి. ఆల్రెడీ ప్రయత్నంలో ఉన్న వాళ్ళకు కూడా అనుకూలంగా డబ్బు అందడం, సకాలంలో మనం అనుకున్న రిజిస్ట్రేషన్లు పూర్తవడం, ఇవన్నీ కూడా పూర్తవుతాయి. సకల శుభాలు కలుగుతాయి. నవంబర్ నెలంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి మాసం కింద చెప్పాలి. ఎందుకంటే ఇందులోనే కార్తీక మాసం నడుస్తున్నది. ఇందులో అనేకమైనటువంటి పర్వదినాలు ఈ నవంబర్ నెలలో మనకి కనబడుతున్నాయి. అందులో మనం ముఖ్యంగా గమనిస్తే నవంబర్ ఒకటో తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి కనపడుతున్నది. దానికి మనం ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున నిద్రలోకి శయన ఏకాదశి అనే దీంతో నిద్రలోకి ప్రవేశించి మళ్ళీ నాలుగు మాసాల తర్వాత అంటే శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అంటే ఈ రోజున మళ్ళీ నిద్ర లేచేటటువంటి రోజు అని చెప్తూ ఉంటారు. ఈ నాలుగు నెలలను చాతుర్మాస్యలు అని పిలుస్తారనమాట. అందుకని ఆషాఢ శుద్ధ ఏకాదశికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో తొలి ఏకాదశి అంటాం మనం. అట్లాగే ఇక్కడ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అది ఈసారి మనం ఒకటో తారీఖు శనివారం రోజున మనం చూడబోతున్నాం. ఇక తర్వాత రెండో తారీఖు క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఆ రోజున అందరూ తులసి పూజ చేయడం, క్షీరాబ్ది శయన వ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించడం, అందరూ తులసి చెట్టు ఉసిరి చెట్టు పెట్టుకొని అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఆ తులసి పూజ చేయడం, తులసి దామోదరులని ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తూ ఉంటారు, తులసి కళ్యాణము అని. అటువంటి కళ్యాణం చేసేటటువంటి రోజు రెండవ తారీఖు మనకు కనపడుతున్నది.
ఆ తర్వాత మనకి ఐదో తారీఖు పౌర్ణమి కనపడుతున్నది, బుధవారం. ఐదో తారీఖున పౌర్ణమాస్య రావడం అనేటువంటిది చాలా విశేషం. విశేషంగా ఈసారి బుధవారం వస్తున్నది. సంఖ్యాపరంగా చూసినా కూడా ఐదో తారీఖు చాలా గొప్ప సంఖ్యగా మనకు కనపడుతున్నది. పౌర్ణమి రోజున కూడా చాలా విశేషమైనటువంటి క్రతువులు ఆచరిస్తారు మన వాళ్ళు. తెల్లవారుజామునే స్నానం చేయడం, దేవాలయానికి వెళ్ళడం, దీపాలు వెలిగించుకోవడం, ఆ దీపాలతో పాటు కొన్ని దీపములు దానం చేయడం, దీపదానములు చేస్తూ ఉంటారు. అలాగే దేవాలయంలో శివుడికి అభిషేకం చేస్తూ ఉండడం, అలాగే ఎన్ని వీలైతే అన్ని దీపాలు పెడుతూ ఉండడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండడం, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉండడం, ఇలా మనకి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటిది. ఇక సాయంకాలానికి వచ్చేసరికి జ్వాలా తోరణం అని చేస్తారు. శివాలయాల్లో ఒక గడ్డితో వెలిగించినటువంటి ఒక జ్వాల మధ్యలో నుంచి శివపార్వతుల యొక్క ఉత్సవమూర్తుల్ని అటు ఇటు తిప్పుతారు. దాన్ని జ్వాలా తోరణం అంటారు. అది కూడా అది దర్శనం చేస్తే ఒక పది జన్మలలో చేసిన పాపం పోతుంది అని చెప్తారు. అది కూడా ఈసారి మనకు ఐదో తారీఖు మనకు కనపడుతున్నది. ఇక తర్వాత మనకి ఎనిమిదో తారీఖు సంకష్టహర చతుర్థి ఉన్నది. సంకష్టహర చతుర్థి మనకి ప్రతి నెల వస్తూ ఉంటుంది. కానీ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మాఘ మాసంలో ఇటువంటి వాటికి ప్రత్యేకతల్ని చెప్పారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి మళ్ళీ ఎనిమిదో తారీఖు శనివారం రాబోతున్నది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. ఎవరెవరైతే ఏలినాటి శనితో బాధపడుతున్నారో వాళ్ళు ఆ రోజున అందరూ ఉపవాసం ఉండి తప్పకుండా గణపతి ఆరాధన చేస్తే ఆ వాళ్ళందరికీ శని బాధలు తొలగిపోతాయని చెప్పారు. ఎందుకంటే మనందరికీ తెలిసిన కథ, శని భగవానుడు రోజు వచ్చి ప్రతి దేవతని కూడా ఆయన ఆయన పీరియడ్ వచ్చినప్పుడు ఆయన తప్పకుండా ఆయన పీడిస్తాడు. అలా శివుడి దగ్గరికి రావడము మనకి తెలుసు. కానీ గణపతి దగ్గరికి వచ్చినప్పుడల్లా ఆయన రేపు రా అంటున్నాడు. ఆయన వచ్చిన ప్రతిసారి రేపు రా అంటున్నాడు. ఆయన ఈ ఎన్నిసార్లు చూసినా కూడా రేపు రా అంటున్నాడు అని చెప్పని ఆయన చివరికి వెళ్ళడం మానేశాట శని భగవాన్. అందుకని శని పీడలు ఉన్నటువంటి వాళ్ళకి గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటిది.
గురుగారు, ఈ మాసం అంతా ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేయాలి?
వీళ్ళు జంటనాగులకి సంబంధించినటువంటి పూజ చేయాలి. మనకి శివాలయాల్లో ఉండే జంటనాగులకి మంగళవారం రోజున పాలు పోస్తూ ఉండడం, లేదా ఆదివారం రోజున పాలు పోస్తూ ఉండడం, లేదా శివుడికి ఏదైనా ఒక నాగాభరణం చేయించివ్వడం, ఇంట్లో కూడా కొంచెం చిన్న నాగ పడిగ పెట్టుకొని దానికి పాలు పోస్తూ ఉంటే ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి అవకాశం.
గురుగారు, మొత్తం మీద ఈ నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏ దైవాన్ని పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.